శ్వేత నాగు పడగకు సర్జరీ. పాము పేరు వినగానే చాలా మందికి ఒళ్ళు జలదరిస్తుంది. అటువంటి పాము కళ్ళ ముందు కనిపిస్తే గుండెలు పట్టుకుని పరుగులు తీసే పరిస్థితి ఎదురవుతుంది. కానీ ఓ భారీ పాముతో జనం హడలెత్తిస్తున్నారన్న సమాచారం అందుకున్న స్నేక్ క్యాచర్ ఆ పామును రెస్క్యూ చేయడమే కాదు, పడగకు ఉన్న గాయానికి వైద్యం చేయించి మానవత్వాన్ని చాటుకున్నారు.
జాగ్రత్తగా గట్టి పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి.
కూరలు బయట
ఆ, చాలా గట్టిగా పట్టుకోండి.
కంట్లో పూస్తుంది, కంట్లో పూస్తుంది విషాన్ని. ఈ పాము చేసే పని అది.
ఆ, కొంట్లకి ఇదండి ఈ పాము ఇది.
కళ్ళల్లో ఉంటే కదా. అప్పుడు తెచ్చింది పెద్ద పాము.
పాము చేసే పని
అప్పుడు తెచ్చింది అప్పుడు పెద్ద పాము చాలా పెద్ద.
ఆ, చెప్పండి. ఒకసారి పట్టుకోండి సార్, అలాగే ఒకసారి
అది పోతుంది కాదు,
గ్లౌజ్.
గ్లౌజ్ వేసుకోండి సార్, లేకపోతే ఏమైనా ముళ్ళు ఉంటుందేమో.
ముళ్ళు నాగలన్నా లేదు ముళ్ళు.
ఆ, అక్కడ నా రక్త పంజరంలో ముళ్ళు ఉంటాయి కదా.
కానీ ఎంత ఉందండి, ఎవరో కొట్టుకోదండి, ఎవరో కొట్టేవాళ్ళు లోపల చేసి మనం బయట
అలా రాదండి, రెండు చేతులతో తీయండి. ఆ, మీరు పట్టుకున్నారా కదలకుండానా?
సార్ ఎక్కువ రాంగ్ వీడియో. ఓకే, లేదు లేదు.
అంతే.